హన్మకొండ పట్టణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న కెసిఆర్, కేటీఆర్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు అడిగే హక్కు వారికి లేదని, అదేవిధంగా కేటీఆర్ తెలంగాణ రాష్ట్ర యూనివర్సిటీలో చదివిన పట్టభద్రులను పల్లి బఠానీతో పోల్చడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
నేనన్నా అంతో ఇంతో గౌరవించుకున్నా కానీ సోదరులారా, ఏ గదే చేసిరేంటే కెసిఆర్ జూ పార్కును చేసేసి పెట్టిరు. పాప ఆ ముసలోడు మంచోడే ఉండి అంతో ఇంతో జర చెప్తినేది. ఈ రాముడు ఎప్పుడైతే వచ్చిండో కథం, తను శని పట్టినట్టే పట్టిండు. ఈ రావు కేతు లెక్క తలిగిండు కెసిఆర్ చుట్టూ. రావడేమో రావు, హరీష్ రావు కేతు, ఈ చుట్టూ ముసలోని చుట్టూ చేరిరు. ఆయనతో ఎలక్షన్ తెల్లారే తన్నుడు అయితే కింద పడి కాలిరిగింది. వీళ్ళేదా నీరు చెప్పుకుంటలేడు ఏడా, వీళ్ళదంతేనే అయింది. రాజేంద్ర అన్న ముసలోని జర ఏమనకురి, ఎందుకంటే వీళ్ళు చేసిన పాపానికి పాపం ముసలాయన్ని ఎందుకంటాం. కనుక మాట అయితే చెప్పదలుచుకున్నా సోదరులారా, అయ్యో అంటే పాపం అటాలని, అయ్యో అంటే మనకు పాపం తగులుతుందట. సరే, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, మనం కాదనలేం. కానీ కేటీ రామారావు నేను నా అంత సంసారం లేడు అంటాడు. మంది సంసారాలలో ఏలు పెట్టి భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటో ఇంటాడబ్బా ఫోన్ ఫోన్ ట్యాపింగ్ చేసి
అని చెప్పి కేటీ రామారావు అంటా ఉంటే ఇక్కడికి వస్తే చెప్పు తీసుకొని కొడతారు ఈ విద్యార్థి లోకమంతా. ఏ విద్యార్థులైతే తమ ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడే యూనివర్సిటీలు వాళ్ళు పల్లి పట్టాలి కావాలంటావా? ఎంత అహంకారం, ఎంత పొగరుపోతానం నీకు. ఇలా కేటీ రామారావు, నువ్వు మళ్ళొక్కసారి పట్టభద్రులను ఓటడుగుడు కాదు కదా, ఈ పట్టణంలో కాలు కూడా పెట్టలేవని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక లాస్ట్ వార్నింగ్ నీ కేటీఆర్, ఈ నాలుగు తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది వ్యవస్థ. నాలుగు తారీఖు లోపలే తమ్మి నువ్వు వారిపోయేది ఉంటే ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గుంజుకొచ్చి లోపడేస్తావు. నీ పార్టీ ఉండేది కాదు, నీ అంటే ఎవరు ఉండేది కాదు. సిగ్గు లేకుండా తీన్మార్ మల్లన్న మీద ఆయన పేరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక ఆయన
పోరాడిండు. తీన్మార్ మల్లన్న ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీతాల కోసం పోరాడిండు. తీన్మార్ మల్లన్న ఈ ప్రజలకు సంబంధించినటువంటి పౌర హక్కుల పైన ప్రభుత్వం కుత్తుక పైన కాలు పెడితే ప్రశ్నించిండు. సోదరులారా, మీకోసం ప్రశ్నించి నేను జైలు పోయినా, మీకోసం జైల్లో ఉన్న వందల రోజులు నా పిల్లలు ఏడుస్తుంటే కూడా జైల్లో బందీ చేసి నువ్వు చేసినావు. నేనంటే ప్రజల కోసం పోరాడి జైలు పోయినా, మరి నీ బిడ్డ ఏం చేసిపోయిందిరా భయ్? ఏం చేసిపోయింది నీ బిడ్డ? స్వాతంత్ర పోరాటం చేసిపోయింది. అది ఏం పని చేసిపోయింది అన్న చెప్పరు, పట్టభద్రులారా చెప్పరు, ఏం పని చేసిపోయింది సెల్లే? సారథ చేసిపోయింది.